మనం స్టార్ట్ చేద్దాం. నమస్కారం. కొమరం భీం విజయ సంకల్ప యాత్ర భాగంగా.
తగ్గింది కాబట్టి రేట్లు పెరిగినాయని. పసుపు విస్తీర్ణత పెరిగింది, దేశంలో పసుపు విస్తీర్ణత పెరిగింది. లక్షన్నర ఎకరాలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు లక్షన్నర ఎకరాలు పెరిగింది, ఎగుమతులు పెరిగినాయి. తెలంగాణలో విస్తీర్ణత తగ్గింది. ఇలా పసుపు రేటు తెలంగాణ మన నిజామాబాద్లైనా, సాంగ్లీలైనా, సేలంలైనా ఎక్కడైనా భారతదేశంలో పండే పసుపు మీద ఉంటుంది రేటు. నిజామాబాద్కి ఇవ్వలేదు మనం బోర్డు, జాతీయ పసుపు బోర్డు ఇచ్చినాము. ఇక్కడ రేటు ఎందుకు తగ్గింది? ఇక్కడ పసుపు రైతులు కాంగ్రెస్ గల్లబట్టాలి, టీఆర్ఎస్ గల్లబట్టాలి. పక్కకి వంద కిలోమీటర్ల అవతల, డెబ్బై కిలోమీటర్ల అవతల మహారాష్ట్రలో మూడు వేలు అవుతున్నది క్వింటాల్కి పెట్టుబడి, అరవై డెబ్బై వేలు అవుతుంది ఎకరానికి పెట్టుబడి, ఈడ లక్ష ఇరవై వేలు అవుతున్నది. ఎందుకు? లేబర్ ఛార్జ్ మూడింతలు, న్యాచురల్ ఫర్టిలైజర్ రేట్ ఎక్కువ, ఇవన్నీ సర్ కరెక్ట్ గవర్నెన్స్ లేక రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేక గల్ఫ్లోకి వెళ్ళిపోయారు యువకులంతా. యానిమల్ హస్బెండరీ మీద చిత్తం లేక న్యాచురల్ ఫర్టిలైజర్ ఇబ్బంది. ఇప్పుడు ఇక్కడ మహారాష్ట్రకి వెళ్ళి ఇంపోర్ట్ తెచ్చుకోవాలి, ఇంపోర్ట్ చేసుకోవాలా. లేబర్ అయినా బీహారు, యూపీ, ఒరిస్సా ఇటుకెళ్ళి ఇంపోర్ట్ చేసుకోవాలా. న్యాచురల్ ఫర్టిలైజర్ మహారాష్ట్రకి వెళ్ళి తెచ్చుకోవాలా, ఎక్కువ ధరలు తెచ్చుకొని పెట్టుకోవాలా. ఈడ పెట్టుబడి ఎక్కువ అవుతున్నది. దానికి ఓలకు గల్లబట్టాలి, రాష్ట్ర ప్రభుత్వాలు నడిపిన మనుషులకు గల్లబట్టాలి. అది ఎట్లా భర్తీ చేస్తారు? మేం చేసిన పనికి ఇలా పద్నాలుగు వేలు పదమూడున్నర వేలు రేటు ఉన్నది. మీకేం సంబంధమయ్యా కాంగ్రెస్ వాళ్ళు? మీ రెండు వేల రూపాయలు రెండున్నర వేల రూపాయలు ఎక్కువ పెట్టుబడి అవుతున్నది, ఎట్లా ఎట్లా భర్తీ చేస్తావు? చెయ్యి. అన్ని ఈ రాజకీయాలలో పసుపు రైతులు పడకూడదు. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ అంటే చీడ పురుగులాగా చూడాలి పసుపు రైతులు. ఈ ఏదైతే గ్రోత్ మనం చూస్తా ఉన్నామో ఈ గ్రోత్ కంటిన్యూ కావాలంటే మళ్ళా భారీ మెజార్టీ తోటి మోదీ రావాలి, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీ పెద్ద ఎత్తున రావాలి. వాళ్ళు వేసుకున్న తొంభై నాలుగు వేల ఓట్లు పోయినసారి మాకు వేయాలని మేము చేతులు జోడించి మేము రిక్వెస్ట్ చేస్తాం వాళ్ళతోటి. లేదు, ఈడీ పని చేస్తుంది ఇప్పుడు. గత పదేళ్ల నుంచి ఈడీ పని చేస్తుంది. దానికి ఉదాహరణ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఐదు వేల కోట్లు సీజ్ చేసింది ఈడీ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లక్ష ఐదు వేలు లక్ష పదివేల కోట్లు సీజ్ చేసింది ఈడీ. ఇవన్నీ కవితయేనా?
బ్లాక్ మనీ ఎక్కడెక్కడ ఉందో అందరినీ రెడీ చేస్తున్నారు, పని చేసుకుంటున్నారు ఈ సంస్థలన్నీ. ఆ పైసలన్నీ తెస్తున్నాడు మోడీ. ఓ బ్రిడ్జ్లు కడుతున్నాడు, రోడ్లు కడుతున్నాడు, హైవేలు కడుతున్నాడు, ఎయిర్పోర్ట్లు కడుతున్నాడు, రైల్వే లైన్లు ఎత్తున్నాడు, ఎలక్ట్రిఫికేషన్ చేస్తున్నాడు, స్కీమ్స్ ఇస్తున్నాడు. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి రుణాలు ఉన్నాయి మన పార్లమెంట్లో. మన పార్లమెంట్లో రెండు వేల మూడు వందల కోట్ల రుణాలు ముద్రా లోన్లు ఉన్నాయి మన పార్లమెంట్లో. నలభై ఒక్క వేల మందికి సెల్ఫ్ హెల్ప్ మన స్వనిధి యోజన చిరు వ్యాపారులకి మున్సిపాలిటీలలో లోన్లు ఇచ్చిండ్రు. దాదాపు ఏడు లక్షల ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి ఈడ. ఆరు లక్షల ఎనభై వేల నాలుగు లక్షల రూపాయల జీవన బీమా పథకం ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నాయి. మూడు లక్షల మందికి దాదాపు రైతుల రైతన్నలకి కిసాన్ సమ్మాన్ నిధి వస్తున్నది. పంతొమ్మిది వేల రూపాయలు ప్రతి ఎకరాకి రైతుకి ఫర్టిలైజర్ డిఏపి మీద సబ్సిడీ వస్తున్నది. ఉజ్వల కనెక్షన్లు ఎనభై వేలు ఉన్నాయి. సిలిండర్ మీద మూడు వందల యాభై పెద్ద సిలిండర్. మళ్ళా రేపు పెట్టుకొని తిరుగుతాం బండి మీద, ఒకటి పెద్ద సిలిండర్ బొమ్మ పెడతాం, ఒక చిన్నది పెడతాం, దానికి మోడీ అని రాస్తాం, దీనికి రేవంత్ అని రాస్తాం. భీమ్ చోటా భీమ్. ఇట్లా మన బ్యాంక్ అకౌంట్లలో పైసలు వేసుకుంటే, మీరు నేను వేసుకుంటే నాలుగు శాతం ఇయ్యదా బ్యాంకు, సేవింగ్స్ బ్యాంకు అకౌంట్లో మూడు శాతం నాలుగు శాతం రాదు మనకు. పది సంవత్సరాల వయసున్న అమ్మాయికి అకౌంట్ ఓపెన్ చేస్తే ఎనిమిదిన్నర శాతం ఇస్తున్నాడు. అటువంటి లోన్లు డెబ్బై వేల పైన ఉన్నాయి నిజామాబాద్ పార్లమెంట్లో. మనీ ఉన్నదో ఎక్కడైతే ట్యాక్స్